ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? రేపు కృష్ణాష్టమి. కృష్ణాష్టమి రోజున మరి పూజ ఎలా చేయాలి, మరి పఠించాల్సిన మంత్రాలు ఏంటో వీడియోలో తెలుసుకుందాం. శ్రీ మహావిష్ణువు బ్రహ్మాండాన్ని ఉద్ధరించడానికి hindu ఇతిహాసాలలో 8వ అవతారము శ్రీకృష్ణుడు జన్మదినము. మరి ఈ జన్మదినం రోజున ఏ మంత్రాన్ని పఠిస్తే మనకు లాభాలు కలుగుతాయి, అలాగే దుఃఖం అనేది దూరం అవుతుందో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆ మంత్రం ఏంటంటే ఓం క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజన వల్లభాయ రుక్మిణీశాయ నమః. ఓం అచ్యుత అచ్యుత హరే పరమాన్ రామకృష్ణ పురుషోత్తమ విష్ణు వాసుదేవ భగవాన్ అనిరుద్య శ్రీపతే శమయ దుఃఖమశేషం నమః. ఈ మంత్రంతో ఈరోజు అంటే రేపు కృష్ణాష్టమి రోజున ఎవరైతే 108 సార్లు ధ్యానం చేస్తుంటారో వారి హీతి బాధలు దుఃఖ బాధలన్నీ హరించుకుపోతాయి. ఆగస్టు 23న శ్రీకృష్ణాష్టమి. కృష్ణ జన్మాష్టమిని కృష్ణాష్టమి అని లేదా జన్మాష్టమి లేదా గోకులాష్టమి లేదా అష్టమి రోహిణి అని కూడా పిలుస్తారు. శ్రీకృష్ణుడు దేవకి వాసుదేవులకు దేవకి 8దో గర్భంగా శ్రావణ మాసము కృష్ణపక్షం అష్టమి తిథి రోజు చెరసాలలో జన్మించాడు. చాంద్రమాన పంచాంగం ప్రకారం శ్రావణ బహుళ అష్టమి తిథి. ఇదే రోజు రోహిణి నక్షత్రం కొద్దిసేపు చాంద్రాయుక్తమై ఉంటుంది. కృష్ణాష్టమి నాడు భక్తులు పగలంతా ఉపవాసం ఉండి సాయంకాలం శ్రీకృష్ణుడిని పూజిస్తారు. శ్రావణ మాసంలో లభించే పళ్ళు, చొంటి, బెల్లం కలిపిన వెన్న, పెరుగు, మీగడ స్వామికి నైవేద్యంగా పెడతారు. ఊయలలు కట్టి అందులో శ్రీకృష్ణ విగ్రహాలను పడుకోబెట్టి ఊపుతూ రకరకాల పాటలు, కీర్తనలు పాడతారు. పురవీధుల్లో ఎత్తుగా ఉట్లు కట్టి పోటీపడి వాటిని కొడతారు. అందుకే ఈ పండుగని ఉట్ల పండుగ లేదా ఉట్ల తిరునాళ్ళు అని పిలుస్తారు. భక్తి శ్రద్ధలతో శ్రీకృష్ణ జయంతి వ్రతంగా ఆచరిస్తే గోదానం చేసిన ఫలితం, కురుక్షేత్రంలో సువర్ణదానం చేసిన ఫలం దక్కుతుందని బ్రహ్మాండ పురాణం చెబుతుంది. కలియుగంలో కల్మషాన్ని హరించి పుణ్యాలను ప్రసాదించే పర్వదినం ఇదని కూడా వివరించింది. కృష్ణాష్టమి రోజు సూర్యోదయానికి ముందే అంటే 5 గంటలకు లేచి తలస్నానం చేసి పసుపు రంగు బట్టలు ధరించాలి. తర్వాత ఇంటిని పూజా మందిరమును శుభ్రం చేసుకోవాలి. గడపకు పసుపు, కుంకుమ, గుమ్మానికి తోరణాలు, పూజా మందిరంలో ముగ్గులు వేయాలి. పూజకు ఉపయోగించే పటములకు పసుపు, కుంకుమ, గంధము, తులసిమాల, శ్రీకృష్ణుడి చిత్రపటం లేదా విగ్రహం పుష్పాలతో అలంకరించుకోవాలి. పూజ గదిలో మందిరం ఏర్పాటు చేసుకుని శ్రీకృష్ణుడు రాధతో గల ఫోటోను కానీ ప్రతిమను కానీ ఉంచుకోవాలి. ఇంతలో పూజకు పసుపు రంగు అక్షింతలు, కదంబ పుష్పములు, సన్నజాజులతో మాల, నైవేద్యానికి పానకం, వడపప్పు, కమలాకాయలు వంటివి సిద్ధం చేసుకోవాలి. తదనంతరం పూజను ప్రారంభించాలి. పూజ ఎలా చేసుకోవాలంటే కంచు దీపంలో కొబ్బరి నూనె పోసి 5 దూది ఒత్తులతో దీపం వెలిగించాలి. దీపారాధనకు ఆవనెంతో హారతి సిద్ధం చేసుకోవాలి. నుదుటిన సింధూరం ధరించి తూర్పు దిక్కుకు తిరిగి ఓం శ్రీ కృష్ణ పరబ్రహ్మణే నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించాలి. ఇంకా పూజా సమయంలో బాలకృష్ణ స్తోత్రం, శ్రీకృష్ణ సహస్రనామాలు, శ్రీ మధ్వభాగవతంలో శ్రీకృష్ణుని స్తుతిస్తే మంచిది. ఆ తర్వాత శ్రీకృష్ణుని నైవేద్యాలు సమర్పించి దీపారాధన గావించి పూజను ముగించాలి. కృష్ణాష్టమి రోజున ఒంటిపూట భోజనం చేసి శ్రీకృష్ణునికి పూజ చేసి శ్రీకృష్ణ దేవాలయాలు, గౌడీయ మఠములను దర్శించుకునే వారికి కోటి జన్మల పుణ్యఫలం సిద్ధిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. ఆలయాల్లో కృష్ణ అష్టోత్తర పూజ, కృష్ణ సహస్రనామ పూజ చేయించుకునే వారికి వంశాభివృద్ధి, అష్టైశ్వర్యాలు చేకూరుతాయని పురోహితులు చెబుతూ ఉంటారు. ఈ రోజున శ్రీకృష్ణుని పూజిస్తే సకల పాపాలు నశిస్తాయని, ధర్మార్థ కామ మోక్ష ప్రాప్తి కలుగుతుందని స్కంద పురాణం చెబుతుంది. కృష్ణాష్టమి రోజున బంగారంతో గాని వెండితో గాని చంద్రబింబాన్ని తయారు చేసి వెండి లేక బంగారు పాత్రలోంచి పూజించి అర్ఘమిస్తే సకల కోరికలు తీరుతాయని భవిష్యత్తోత్తర పురాణం ద్వారా తెలుస్తుంది. అంతేగాక ఈ పుణ్యదినాన భీష్మాచార్యులను పూజిస్తే సకల పాపాలు తొలగిపోతాయని మహర్షులు చెప్పినట్లుగా ఉంది. సంతానం లేనివారు, వివాహం కావలసిన వారు ఈ పుణ్యదినాన బాలకృష్ణుని సంతాన గోపాల మంత్రంతో పూజిస్తే అనుకున్నది నెరవేరుతుంది. ఓం నమో నారాయణాయ, నమో భగవతే వాసుదేవాయ, సర్వం శ్రీకృష్ణ చరానార విందార్పణమస్తు. మీ శ్రేయోభిలాషులందరికీ షేర్ చేసి తప్పకుండా సర్వే జన సుఖినో భవంతు, శుభం కలగాలని మీకు కూడా నేను కూడా కోరుకుంటూ తప్పకుండా శ్రీకృష్ణుని పూజించండి, ఆ కృష్ణుని ఆశీస్సులు అందుకోండి. ఫ్రెండ్స్, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు తెలుపుతూ అందరికీ srikrishna janmastami శుభాకాంక్షలు. Thank you for watching.